వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతగిరులలో స్వయంభూగా వెలసిన అనంత పద్మనాభస్వామి గిరి ప్రదక్షిణ చేయడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తరించాలని హిందూ జనశక్తి జాతీయ అధ్యక్షుడు లలిత్ కుమార్ భక్తులకు విజ్ఞప్తి చేశారు. అనంత పద్మనాభస్వామి దేవాలయ పవిత్రత, దేవాలయ భూములను మరియు కొండలను కాపాడుకోవాలనే సదుద్దేశంతో స్వామి ఆశీస్సులతో భగవత్ సంకల్పంతో రెండు వేల పంతొమ్మిదిలో పట్టణానికి చెందిన K Srinivas, A Narasimhulu, T Sadanandareddy, K అంజిరెడ్డిలు నలుగురు గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి రూపకల్పన చేశారని ఆయన తెలిపారు. నాడు నలుగురితో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు స్వామి ఆశీస్సులతో వేలల్లో భక్తులు గిరి ప్రదక్షిణలో భక్తులు పాలుపంచుకోవడం స్వామి మహిమగా ఆయన కొనియాడారు. ప్రతి ఏటా పవిత్ర కార్తీక మాసంలో భక్తులు చేపట్టే ఈ అనంతగిరి ప్రదక్షిణ పద్నాలుగో తేదీ ఉదయం వికారాబాద్ పట్టణంలోని కొత్త ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్న భవానీమాత దేవాలయం నుంచి అనంతగిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. హిందువులందరూ పెద్ద ఎత్తున అనంతగిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కటాక్షం పొందాలని ఆయన మరీ మరీ విజ్ఞప్తి చేశారు. గిరి ప్రదక్షిణలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా హిందూ జనశక్తి మరియు పట్టణ హిందూ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని వసతులు కల్పించినట్లు ఆయన తెలిపారు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం హిందూ జనశక్తి ఆధ్వర్యంలో అనంతగిరి జిల్లా అంటే వికారాబాద్ జిల్లాలోని అనంత పద్మనాభ స్వామివారి ఆలయాన్ని, ఆలయంతో పాటు అనంత పద్మనాభ స్వామివారి కొండల్ని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రారంభించిందే ఈ అనంతగిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా నవంబర్ పద్నాలుగవ తేదీ ఉదయం ఐదున్నర గంటలకు వికారాబాద్లోని కొత్త ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న భవానీమాత ఆలయం నుండి ప్రారంభం కాబోతోంది. మన ఆలయాలు, మన ఆలయ భూములతో పాటు ప్రకృతిని, పచ్చదనాన్ని కాపాడుకోవాలన్న సదుద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో వికారాబాద్ హిందూ జనశక్తి నాయకులైన శ్రీ సదానంద రెడ్డి గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, మరికొంతమంది మిత్రులు కలిసి ఈ పాదయాత్రకు రూపకల్పన చేశారు. ప్రతి ఏటా కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ యాత్ర దిగ్విజయంగా జరుగుతూ ఉంది. నలుగురితో ప్రారంభమైన ఈ కార్యక్రమం నేడు వేలాది మందితో జరుగుతూ అద్భుతమైన సత్ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా హిందూ బంధువులందరూ భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై అనంత పద్మనాభ స్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొనండి. సనాతన ధర్మంలో గిరి ప్రదక్షిణకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. స్వామివారు కొలువైయున్న కొండల చుట్టూ పరిక్రమణ చేయటం అంటే సాక్షాత్తు స్వామివారికి సేవ చేసిన పుణ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొనటానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.